హై వ్యూవర్స్, దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి పేరు నేను శివుడు అంట, కొంతమంది రాముడు అంటారు, ఇంకొంతమంది జీసస్ అంటారు, అల్లా అంటారు. కానీ ఈ దేవుడు అనేవాడు తన భక్తులు చేసే తప్పులు ఉంటాయి కదా, వాడికి శిక్ష వేయాలి. పైన నరకంలో కాదు, ఇక్కడ ఉన్నప్పుడు వేయాలి. ఎలా? వారు చేసిన తప్పు ఇదని మన పోలీస్ డిపార్ట్మెంట్కో సొసైటీకో తెలియాలి. అప్పుడు ఊసే వాళ్ళు ఊస్తారు, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి లోపలేస్తారు. జగన్మోహన్ రెడ్డి పాపాలండి ఒకటి రెండు కాదు, అన్ని బయటపడుతోంది. తాజాగా తిరుమల లడ్డు కల్తీ విషయానికి సంబంధించి Food Safety and Standards Authority of India నుంచి ఒకళ్ళు, Central Bureau of Investigation CBI నుంచి ఇద్దరు, మన ఏపీ పోలీస్ నుంచి ఇద్దరు, మొత్తం 5 సభ్యులతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు. తిరుమల లడ్డు కల్తీ ఏమైంది ఏంటి తేల్చండి అని. ఎవరైనా ఇందులో మెయిన్ తమిళనాడు దిండిగల్ చెందినటువంటి ఏఆర్ డైరీ బ్యాచ్. మనం మొత్తం 3 కారుల్లో 11 మంది అధికారులు ఉంటారు కదా, ఈ అధికారులతో పాటు వాళ్ళ కింద టీం ఉంటారు. వెళ్ళారు ఏఆర్ డైరీ దగ్గర మొత్తం చెక్ చేస్తా పోతా అంటే, దీని అమ్మ జీవితం సీరియస్ అండి. నాకు అదే అనిపించింది ఇన్వెస్టిగేషన్ అసలు ఏం తెలియంది ఏంటని చూసి. వాడి అమ్మ అసలు నెయ్యి వాడిది కాదంటారా బాబు. అసలు ఏఆర్ డైరీకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎన్ని వేల కేజీలు ఎన్ని లక్షల కేజీలు నెయ్యి సప్లై చేస్తున్నారు కదా, ఆ కెపాసిటీ లేదు అసలు వాళ్ళ దగ్గర. మరి నెయ్యి ఎలాగా? వైష్ణవి డైరీ. ఈ వైష్ణవి డైరీ బ్యాచ్ ఎవర్రా ఏందిరా అంటే ఈ జగన్ పార్టీ చెందిన బ్యాచ్లో కొంతమంది, వీళ్ళు వచ్చేసి మరలా ఉత్తరాఖండ్లో చెందినటువంటి అక్కడ డైరీకి చెందినటువంటి ఆ బ్యాచ్ కొంతమంది, వీళ్ళంతా కలగలిపి నెయ్యిని కల్తీ చేసి, అది ఆవు నెయ్యా బర్రె నెయ్యా అది కూడా తెలియదు మరలా, అది కూడా ఇప్పుడు తేలాలి. ఫస్ట్ ఏం తేల్చారంటే, నిన్న మొన్న సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది, ఒక సిట్ ఏర్పాటు చేయండి, సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ పోలీస్ నుంచి ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళ నుంచి ఇద్దరు ఒకరిని తీసుకోండి అన్నారు. బట్ దీని మొత్తాన్ని కూడా ఫైన్ అఫీషియల్గా అధికారం అన్నప్పుడు సిబిఐ డైరెక్టర్ ఉంటారు, కేసు అప్డేట్స్ ఎప్పుడప్పుడు ఆయన చెప్పండి అన్నారు. నిన్న మన అలిపిరి దగ్గర ఉన్నటువంటి ఒక ఏరియాలో వీళ్ళకి కేటాయించున్నటువంటి ఆఫీస్ నుంచి video conference CBI director. Then అప్పుడు వీళ్ళు చెప్పింది, ఫస్ట్ థింగ్ కాంట్రాక్ట్ దక్కించుకుంది ఏఆర్ డైరీ, తిరుమలకి నెయ్యి సప్లై చేస్తామని. బట్ సప్లై చేసిన నెయ్యి వాడిది కాదు, కానీ అక్కడి నుంచే వస్తున్నట్టు ట్యాంకర్లు వస్తాయి, ఆ ట్యాంకర్లు వచ్చేసి టోల్ గేట్లు దాటుతాయి, టోల్ ట్యాక్సులు కడతాయి. ట్విస్ట్ ఏంటంటే మరలా ఆ నెయ్యి వచ్చేసి ప్యూరిటీ బాగుందని చెన్నైకి చెందినటువంటి ఎస్ఎంఎస్ ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఏ బేస్ మీద రిపోర్ట్ ఇచ్చారు? నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెందినటువంటి ల్యాబ్లో చెక్ చేసినప్పుడు ఇందులోని ఇంప్యూరిటీస్ వచ్చేసి ఎంత భయంకరమైనవి, ఏ కొవ్వు కలిసి ఉంది ఏంటని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా. ఆ వేలు అసలు మెకానిజం వాళ్ళ దగ్గర ఉందా? నేవేనయ్యా తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పి పంపించారా? ఆల్రెడీ ఏఆర్ డైరీ చెందిన అందరం కూడా క్వశ్చన్ చేశారు, రిపోర్ట్స్ అన్ని తీసుకున్నారు. ఏమంటారు ఈ మధ్యలో ఈ టోల్ గేట్ల దగ్గర వెళ్ళినవి ఆ ట్యాక్స్ రిపోర్ట్లు అన్ని కలెక్ట్ చేసుకున్నారు. ఇక ఈ వైష్ణవి డైరీకి సంబంధించి ఏం బాబు నీ ఖాతా ఏంటి విచారణ చేస్తున్నారు ఈరోజు వైష్ణవి డైరీతో కూడా. మధ్యలో ఎస్ఎంఎస్ ల్యాబ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా విచారిస్తున్నారు. ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారో, ఎవరైతే రిపోర్ట్ ఇచ్చినారో ఇప్పుడు వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అంతే కదా, మరి వాళ్ళు చెప్పాలి కదా, మీకు నెయ్యి వైష్ణవ్ డైరీ నుంచి వచ్చిందా శాంపిల్, ఏఆర్ డైరీ నుంచి వచ్చిందా?
అండ్ మీకు శాంపిల్ పంపున్నారా లేదన్నప్పుడు ట్యాంకర్ వస్తే ట్యాంకర్ వచ్చి మీరు శాంపిల్ కలెక్ట్ చేసుకున్నారా, అది కూడా తెలియాలి కదా. చిన్న లాజిక్ అండి. అది కూడా మాకు పలానా ల్యాబ్ నుంచి రిపోర్ట్ వచ్చింది అనేసి ఎందుకు అంత క్లారిటీ ఉంది, ఏమంటారు ప్యూరిటీ బాగుందని చెప్పేసి పంపిస్తే సరిపోతుందా? వాడికి వెళ్ళిన శాంపిల్ ఎక్కడిది, ఎక్కడి నుంచి తీశారు అది? అసలు ఒక్కొక్క నిజం బయటకు వస్తుంటే చెప్పు తీసుకుని పట్టా పట్టా కొట్టాలనిపిస్తుంది నాకైతే. ఈ నెయ్యి సప్లై చేసిన వాళ్ళు కానీ, మధ్యలో గ్యాంబ్లింగ్ చేసిన వాళ్ళు బ్యాచ్ని కానీ. సో తిరుమలలో కూడా వీరికి చెందిన వాళ్ళు ఎవరో ఉన్నారు అధికారులు, వారి వల్ల వీరు ఈ రకంగా ఇదంతా చేయగలిగి ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, కల్తీ జరిగిందా లేదా? అసలు నెయ్యి సప్లై చేసే కెపాసిటీ లేనోడు టెండర్లు ఎలా పాల్గొన్నాడు? టెండర్ ఎలా ఇచ్చారంటే ఆ కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళంతా మార్పులు చేర్పులు చేశారు కదా. ఏమని క్లియర్గా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు కావచ్చు, అంతకుముందు కావచ్చు, టీటీడీకి ఎవరైనా నెయ్యి సప్లై చేయాలి అంటే ఇదిగో వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉండాలి, ఇదిగో వారి యొక్క ప్రొడక్షన్ కెపాసిటీ నెయ్యికి సంబంధించి ఇన్ని లీటర్లు ఉండాలి, ఇన్ని కేజీలు ఉండాలి, అండ్ వారికి టెన్యూర్ వచ్చే యాన్యువల్గా ఇదిగో ఇన్ని కోట్లు ఉండాలి. హారే దేవుడా, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, అండ్ ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ అవసరం లేదు, అండ్ వాళ్ళ ప్రొడక్షన్ కెపాసిటీ అంత లేకపోయినా పర్లేదు. ఏంది ఇంకా అది అక్కడే తెలిసిపోవట్లేదా ఇంత పెద్ద కల్తీ జరిగిందని? సో ఆ యేసు ప్రభుని ఎందుకు నేను టైట్లో కానీ తమిళలో పెట్టున్నానంటే ఆ ప్రభే శిక్షించాలి ఇక్కడ. ఆ భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ పిల్లోన్నో క్రైస్తవులకి ఇచ్చున్నారు, అండ్ అతను నాస్తికుడు అని చెప్పాడు, ఇప్పుడు క్రైస్తవుకు మారినట్టున్నాడు. నిజం అబద్ధం ఆయనకు తెలియాలి. జగన్ రెడ్డి మనకు తెలిసిన క్రైస్తవులు. సో ఈ క్రైస్తవులు తక్కువ చేయట్లా. వేరే మతస్థులకి ఎలా ఉంటుందంటే మన అబ్దుల్ కలాం లాంటి గొప్పవారైతే అన్ని మతాలు ఈక్వల్గా ట్రీట్ చేస్తారు, అందరి యొక్క సంప్రదాయాలని ధర్మాన్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. బట్ జగన్ రెడ్డి అలా అంటే కాదు కదా. గుడికి వెళ్ళయ్యా పండగ వచ్చిందంటే గుడి సెట్టేసిన మనిషి ఆయన. అటువంటి మనిషి భక్తులకు సంబంధించి పరమ పవిత్రంగా భావించే లడ్డూ విషయంలో కల్తీ జరిగితే ఎంత పెద్ద పాపమో, ఆ దేవుడిచ్చే శాపం ఎలా ఉంటుందో తెలియదు కదా వీళ్ళకి. అందుకే ఈ రకం చేశారు వీళ్ళు. సో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నా. తిరుమల లడ్డీ కల్తీ విషయంలో ఘోరాతి ఘోరాలు ఎన్నో జరుగుని, అన్ని త్వరలో ప్రాపర్గా రాబోతున్నాయి. Maybe in the span of only 1 week or 10 days మొత్తం బయటకు వస్తాయి.